ఉమాసహస్ర వైశిష్ట్యం. శ్రీ కావ్యకంఠ గణపతి ముని విశిష్ట కృతులలో ఉమాసహస్రము అగ్రగణ్యమైంది. తనకు శ్రీ భగవద్రమణ మహర్షి గురువుగా ప్రసాదించిందన్న కృతజ్ఞతాభావముతో ఆయన పరమేశ్వరి ఉమాదేవిని భక్తి పారవశ్యముతో ప్రస్తుతించుతూ రచించిన మహోత్తర గ్రంథమిది. ఈ పవిత్ర కార్యమును శ్రీ గణపతి ముని నిరంతరము ఆత్మారాముడైన శ్రీ భగవద్రమణ మహర్షి సన్నిధి యందు నిర్వహించినాడు. కవి అయిన గణపతి ముని తపశ్చర్యకు ఉమాసహస్ర రచన అంగమైనది. అందువలన మహిమాన్వితమైన ఈ గ్రంథమందలి ప్రతి శ్లోకము మంత్రప్రాయము అనదగియున్నది. కావున ఈ పావన స్తోత్ర కావ్యము ముముక్షువులకు పారాయణ గ్రంథమని పేర్కొనవచ్చును. 25 శ్లోకములతో కూడి 40 స్తబకములు విభిన్న వృత్తములలో రచించబడినవి. రమణీయ కావ్యలక్షణ లక్షితములైన 1000 శ్లోకములతో విరాజిల్లుచున్న ఈ మహాగ్రంథమునందు సృష్టి ప్రకారము సర్వేశ్వరి పరమార్థ స్వరూపము, వైదిక తాంత్రిక దేవతా స్వరూపములు, దేవతానుగ్రహ ఉపాయములు, దేవీ ప్రసాదం వలన కలుగు యోగానుభూతులు, దశమహావిద్యల తత్వము, ఆ మహావిద్యల ఉపాసనా విధానములు, తత్ఫలితములు, ఔపనిషద విద్యా సాధనములు మొదలగు విశిష్ట విషయములను శ్రీ గణపతి ముని శాస్త్ర చర్చతోనూ స్వానుభవముతోనూ రసవంతరముగా నిబంధించినాడు. అదీ కాక స్వయముగా అనుభవించినటువంటి ఈ శక్తి ప్రవాహాన్ని అనగా కుండలిని కూడా కొన్ని స్తబకాలలో, స్తబకం అనగా సంస్కృత గ్రంథం, వ్యక్తపరిచారు. ఇది యోగ సాధకులకు ఎంతో ఉపయుక్తమైనటువంటిది. సహస్రార శక్తి ప్రవాహమే ఉమాసహస్రము. జ్యోతిష్శాస్త్ర, మంత్రశాస్త్ర, ఆయుర్వేద రహస్యాలు ఎన్నో ఇందు నిబంధించబడ్డాయి. సాహిత్యపరంగా కూడా ఎన్నో నూతన ప్రయోగాలు ఇందు చేయబడ్డాయి. సాహిత్యాదరణ గ్రంథాలలోనూ అలంకార శాస్త్ర గ్రంథాలలోనూ చెప్పబడినటువంటి ఉపమానాలు, అలంకారాలు మనం ఇందు దర్శించవచ్చు. ఇటువంటి ప్రయోగాలు మరి ఏ ఇతర కవుల రచనల్లోనూ కనపడవు. అటువంటి అలౌకిక అలబ్ధమైనటువంటి ప్రయోగాలను మనం ఇందులో చూడగలుగుతాము.
శ్రద్ధాళువైన సాధకులు ఈ ఉమాసహస్ర గ్రంథ అధ్యయన పారాయణం వలన అభీష్ట సిద్ధిని పొంది మానవ జీవిత ప్రధాన లక్ష్యమైన పరమశ్రేయస్సును సాధించుకొనవచ్చును. కాగా తాను దర్శించినటువంటి మంత్రాలను కూడా ఇందులో పొందుపరిచి మంత్రదీక్షాపరుల సందేహాలను తీర్చారు. సాధకులకు సాధన విషయంలో కావలసిన మెలకువలు కూడా ఇందు గుప్తపరిచారు. ఇటువంటి స్తోత్ర కావ్యము నభూతో నభవిష్యతి. ఇది వేదతుల్యము. ఉమా అనుగ్రహము పరిపూర్ణంగా ఉన్నటువంటి మహోత్కృష్ట మహాద్భుత మహిమాన్విత గ్రంథరాజము, భక్తుల పాలిట కల్పవృక్షము. స్వస్తి.